విశాఖలోని ఋషికొండ మీద ఋషులు ఉండరు అని మనం ఒక Swetchha Media ఒక వీడియో చేసింది. కానీ ఋషికొండ మీద ఋషులు ఉండేవారు, అది పవిత్ర స్థలం అని బాబు చంద్రబాబు చెప్తా ఉన్నారు. మరి రామతీర్థం గురించి కూడా ఆయన అలాగే మాట్లాడారు. రామతీర్థంలో అది జైన బౌద్ధ వారసత్వం ఉన్న ప్రాంతము, అక్కడ వాటిని కూడా పునరుద్ధరించాలని ఏం మాట్లాడలేదు. ఇది ఈ ప్రభుత్వాన్ని విమర్శించడానికి ఇది అవకాశం వచ్చింది కాబట్టి అక్కడ ఋషికొండ మీద ఋషులు ఉండేవారు అనే అంశాన్ని చంద్రబాబు ప్రస్తావిస్తున్నాడు. ప్రజలకు పూర్తి సమాచారం ఉండదు కాబట్టి వారి అజ్ఞానంతో ఆటలాడుకుంటున్నాడు చంద్రబాబు అని చెప్పవచ్చు. అంటే వెయ్యి అప్పట్లో వెయ్యి ఏళ్ల క్రితం బాబు సెల్ ఫోన్లో ఋషులతో మాట్లాడేవాడులే అని వ్యంగ్యంగా ఆయన రాజకీయ శత్రువులు వ్యాఖ్యానిస్తున్నారు. వాస్తవానికి ఎన్టీఆర్ హయాంలోనే ఋషికొండపై పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నలభై ఎనిమిది వేల చదరపడుగుల స్థలంలో నిర్మాణాలు చేశారు. ఋషికొండ అనేది ఒక కొండ కొండ పేరు మాత్రమే. ఇప్పుడు ఇంద్రకీలాద్రి అంటే ఇంద్రుడు నివసించేవాడా, లేకపోతే అర్జునుడు శివుడితో పోరాడిన స్థలమా అని ప్రతిదానికి మన భారతదేశంలో ఏంటంటే ప్రతిదానికి ఏదో ఒక పవిత్రత ఆపాదిస్తారు. పవిత్రత ఉంటుంది, చరిత్ర కూడా ఉండే ఉంటుంది. కానీ కానీ ఇంతకుముందు ఎవరో చేసిన దానిని ప్రస్తావించకుండా ఏదో ఈ ప్రభుత్వము, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదో ఈ ఋషుల యొక్క పవిత్రతను కాపాడకుండా ఈ దానిని అపవిత్రం చేస్తున్నట్లుగా బిల్డప్ ఇవ్వటానికి పచ్చ మీడియా చంద్రబాబు లాంటి నస్మరంతులతోటి ఇలాంటి ప్రకటనలు చేస్తుంటారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ఋషికొండ మీద కట్టడాన్ని మొదలుపెట్టి దిగిపోయే నాటికి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటికి పన్నెండు బ్లాకులు నిర్మించారు. అంటే ఋషికొండను తొలచింది, నిర్మాణం కోసం అక్కడ చెట్లను నరికించి వేసింది తెలుగుదేశం ప్రభుత్వం, అంటే చంద్రబాబు గారి మామగారి ప్రభుత్వమే. తర్వాత బాబు హయాంలో రెండు వేల రెండులో మరిన్ని నిర్మాణాలు చేపట్టారు. గత ప్రభుత్వంలోని నిర్మించిన హెలీప్యాడ్ ఉంది. పాత భవనాలు ఆధునికతకు పనికిరావని అత్యాధునిక పర్యాటక సౌకర్యాలతో ఋషికొండ ప్రాజెక్టును చేపట్టిన టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్. గతంలో చంద్రబాబు కాంపు కార్యాలయాలకు భారీగా ప్రజాధనం వృధా చేశారు. అంటే ఇదేదో టూరిజం పేరుతో ఒక భవనాన్ని నిర్మించి ఐదు వందల కోట్లు ఖర్చు చేసి జగన్మోహన్ రెడ్డి అక్కడ నివాసం ఉండటానికి ఏర్పాట్లు చేస్తున్నారని విమర్శ చేస్తున్నారు. కానీ చంద్రబాబు గతంలో ఏం చేశాడన్న విషయాన్ని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. గతంలో చంద్రబాబు కాంపు కార్యాలయాలకు భారీగా ప్రజాధనం చేశాడు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తన నివాసం కాంపు కార్యాలయంగా హైదరాబాద్లోని పార్క్ హయత్ ఫైవ్ స్టార్ హోటల్ను ప్రకటించి మరీ సర్కారు ఖజానా నుంచి ఏకంగా ముప్పై కోట్లు చెల్లించారు.
ఆ తరువాత అద్దె ఇంటిలోకి వెళ్ళి ఆ ఇంటిని సీఎం నివాసము, క్యాంపు కార్యాలయంగా ప్రకటించారు. ఆ ఇంటికి కూడా ప్రభుత్వ ఖజానా నుంచి కోట్ల రూపాయలు వృధాగా ఖర్చు చేశారు. తొలుత హైదరాబాద్లోని సెక్రటేరియట్ హెచ్ బ్లాక్ను సీఎం కార్యాలయంగా ప్రకటించి ఏడు కోట్లతో మరమ్మతు చేయించారు. ఆ తరువాత వాస్తు పేరుతో ఎల్ బ్లాక్ను సీఎం కార్యాలయంగా ప్రకటించి అక్కడ మరమ్మతులు, ఫర్నిచర్, హంగుల కోసం ఏకంగా ఇరవై ఐదు కోట్లు ఖర్చు చేశారు. హైదరాబాద్లోని లేక్ వ్యూ గెస్ట్ హౌస్ను సీఎం క్యాంపు కార్యాలయంగా ప్రకటించి అక్కడ పది కోట్లు ఖర్చు చేశారు. ఆ తరువాత ఓటుకు కోట్ల కేసులో ఆయన గుట్టు రట్టవటంతో హఠాత్తుగా అర్ధరాత్రికి హైదరాబాద్ వదిలేసి రాత్రికి రాత్రి విజయవాడ వచ్చేశారు. విజయవాడ ఇరిగేషన్ గెస్ట్ హౌస్ను సీఎం క్యాంపు కార్యాలయంగా ప్రకటించి పన్నెండు కో నలభై రెండు కోట్లతో మార్పులు చేశారు. ఎంత ప్రజాధనాన్ని ఉపయోగించారో అర్థం చేసుకోవాలి. చివరికి కృష్ణా కరకట్ట ఎక్కి లింగమనేని గెస్ట్ హౌస్ను సీఎం నివాసం క్యాంపు కార్యాలయంగా ప్రకటించారు. ఇవన్నీ కూడా అధికారికంగా జీవోల ద్వారానే ప్రభుత్వ ఖజానా నుంచి కోట్ల రూపాయలు దుబారా చేసినవే. హైదరాబాదు మదీనాగూడలోని చంద్రబాబు సొంత ఫామ్ హౌస్లో ఎలిప్యాడ్ రహదారుల నిర్మాణం కోసం ప్రభుత్వ ఖజానా నుంచి నిధుల విడుదల చేస్తూ జీవోలు జారీ చేశారు. మదీనాగూడలో పాటు జూబ్లీహిల్స్లో విలాసవంతమైన ఇంద్రభవనాలు నిర్మించుకున్న చంద్రబాబు వాటిలో ఇంటీరియర్ కోసం సిఆర్డిఏ నిధులను మళ్లించారు. తన చరిత్ర ఇలా ఉండగా టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ నిర్మించే భవనానికి ఎన్ని రకాల అడ్డంకులు, ఋషికొండపై ఋషులు ఉండేవాళ్ళు అంటే ప్రజలకి ఆ సమాచారం ఉండదు. ఋషికొండపై తన మామగారు తాను చేసిన నిర్వాకం గురించి కానీ, తాను ముఖ్యమంత్రి అయిన తరువాత ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేసిన అంశాన్ని కానీ ప్రజల దృష్టికి తేకుండా రకరకాల ప్రచారం చేయటంలో చంద్రబాబు దిట్ట. ఆయన సమర్థించే పచ్చ మీడియా గురించి వేరుగా చెప్పనవసరం లేదు.